అందరికీ నమస్తే పబ్లిక్, అందరు ఎట్లున్నారు? అంత మంచిదే కదా. జర వానలు పడుతున్నాయి ఉల్లా, అందరు పంటలు వేసుకున్నారా? మంచిగా బయటికి వెళ్ళకుండి, ఎందుకంటే లేని పోని జ్వరాలు వస్తున్నాయి కాబట్టి ఇక మనం మాట పాట షురు చేసుకుందాం, ఏ మాత్రం ఆలస్యం చేయకుండా. మరి వెన్నెల బుజ్జి మాట పాటల ప్రతిసారి ఒక కొత్త గెస్ట్ని తీసుకొస్తుంది, అదేనుల్లా మట్టిలో మాణిక్యాన్ని తీసుకొస్తుంది కదా. ఇయర్ లెవెల్ని తీసుకొచ్చింది వెన్నెల బుజ్జి అని ఆతృతంగా ఎదురు చూస్తున్నారు కదా. ఖమ్మం నుండి కలమ్మను పట్టుకొచ్చిన. అబ్బా కలమ్మ, ఆ పేరులోనే కలుంది, ఆ పేరులోనే కోయిల కూ అని అంటది చూడండి, కోయిలమ్మ స్వరం ఉంది. ఇంకా ఆలస్యం చేయకుండా మా పెద్దమ్మని తీసుకొచ్చిన. మరి మాట పాట ముచ్చట అన్ని పెద్దమ్మ ముచ్చట్లలోనే అరుచుకుందాం నడుండ్రి. పెద్దమ్మ నమస్తే.
నమస్తే నాన్న.
ఇక ఖమ్మం వద్దాం అనుకున్న పెద్దమ్మ బాగా ఆనలు పడుతున్నాయి కదా, అందుకోసం నిన్నే ఇక్కడికి రమ్మన్నాం. మంచిగా ఉన్నావా?
అవునా, బాగున్నమ్మా, ఆరోగ్యంగా ఉన్నా.
ఆరోగ్యం ఇట్లా మంచిగా ఉంది కదా పెద్దమ్మ? ముచ్చట్లు అన్నీ అరుచుకుందాం కానీ మంచిగా దేవుని పాటతో ముందుగా షురు అయ్యి పెద్దమ్మ.
గణపయ్య పాట పాడదాం. గణేష్ మహారాజ్ అంటే గొప్ప కదా, పాడదాం.
ఏ పని చేసినా కూడా గణేశునికి పూజ చేయాల్సిందే నాయే. మరి పాడు పెద్దమ్మ.
పార్వతమ్మ నలుగు బిండి గణపయ్య నాలుగు లోకాలు మెచ్చునయ్యా గణపయ్య. పార్వతమ్మ నలుగు బిండి గణపయ్య నాలుగు లోకాలు మెచ్చునయ్యా గణపయ్య. ముక్కు పొడుగు వాడవయ్యా గణపయ్య ఎంత ముద్దుగున్నవయ్యా గణపయ్య. ముక్కు పొడుగు వాడవయ్యా గణపయ్య ఎంత ముద్దుగున్నవయ్యా గణపయ్య. పూల వియ్యాలాలేసి గణపయ్య తెల్లని పనుపుళ్ళు వరిసి గణపయ్య. పూల వియ్యాలాలేసి గణపయ్య తెల్లని పనుపుళ్ళు వరిసి గణపయ్య. పార్వతమ్మ ఒడిల నుంచి గణపయ్య పూల తొట్టెల బండ పెట్టు గణపయ్య. పార్వతమ్మ ఒడిల నుంచి గణపయ్య పూల తొట్టెల బండ పెట్టు గణపయ్య. పూల తొట్టెల బండుకొని గణపయ్య దేవలోకము కలగాను గణపయ్య. పూల తొట్టెల బండుకొని గణపయ్య దేవలోకము కలగాను గణపయ్య. నీ తండ్రి సాంబశివుడు గణపయ్య నిన్ను చూసి మురిసిపోవు గణపయ్య. నీ తండ్రి సాంబశివుడు గణపయ్య నిన్ను చూసి మురిసిపోవు గణపయ్య. నీ తల్లి పార్వతి గణపయ్య నిన్ను ముద్దు పెట్టుకుండు గణపయ్య. నీ తల్లి పార్వతి గణపయ్య నిన్ను ముద్దు పెట్టుకుండు గణపయ్య. నిన్ను ముద్దు పెట్టుకుండు గణపయ్య ముత్యాలు రాలు తుండు గణపయ్య. నిన్ను ముద్దు పెట్టుకుండు గణపయ్య ముత్యాలు రాలు తుండు గణపయ్య. రావు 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 గణపయ్య కాణిపాక బాయిల్లించి గణపయ్య. రావు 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 గణపయ్య కాణిపాక బాయిల్లించి గణపయ్య. బాజట్ల నీ పూజలయ్యా గణపయ్య మా బాధలు తీర్చిపోవయ్య గణపయ్య. బాధట్ల నీ పూజలయ్యా గణపయ్య మా బాధలు తీర్చిపోవయ్య గణపయ్య. మా బాధలు తీర్చిపోవయ్య గణపయ్య.
గణపయ్య మన బాధలన్నీ తీరుస్తాడు పెద్దమ్మ.
అందుకనే
ఎంత మంచిగా ఉన్నావో తెలుసా, ముద్దుగా రెడీ అయినావు, ముద్దు ముద్దుగా పాట పాడినావు. నాకైతే ఇన్న కొద్ది తినాలనిపిస్తుంది, అంత మంచిగా ఉంది పెద్దమ్మ స్వరం కూడా. మీరు కూడా వింటున్నారు కదా ఎంత చక్కగా పాడిందో. పెద్దమ్మ ఖమ్మం నుండి వచ్చినావు, లేలే నేను తీసుకొచ్చిన కాబట్టి.
అమ్మ అవును.
మరి మా పెద్దనాన్న ఏం చేస్తాడు?
పెదనాన్న మీ ఓయిన్ షాప్లో ఫుడ్ కొనరమ్మా, ఇక మేము ఓన్ షాపులో చేసుకుంటాం. ఇక గుగ్గిళ్ళు, చికెను, బోటి ఇలాంటివి అమ్ముకుంటాం. ఓన్ షాప్లో మాది ఫుడ్ కౌంటరు
ఇద్దరు పెద్ద బాపు నువ్వు ఇద్దరు కలిసి పని చేసుకుంటారు.
చేసుకుంటాం. మా పక్కన ఒక ఇద్దరిని పెట్టుకొని చేసుకుంటున్నాం ఇప్పుడు.
ఇద్దరికి
ఇంత ముందు ఇక మేమే చేసుకున్నాం కానీ ఇంక ఇప్పుడు ఒక ఏజ్ బారైందిగా.
ఉండాలి కదా, అన్నిటికి మళ్ళీ సాత కాదా, ఏ నొప్పులు వస్తాయి.
మళ్ళీ ఇక్కడికి అక్కడికి నన్ను తీసుకుపోవాలని వీళ్ళందరూ వస్తారు కదా, నువ్వు వత్తి కదా మరి అక్కడ వాళ్ళు చేస్తారు అట్లా.
అవునవును, <laughs> అందుకోసం ఇద్దరిని ముందుగానే సెట్ చేసి పెట్టినావు అన్నమాట. మరి ఇప్పుడు మంచిగా సాగుతుందా పని అంతా? మరి పొలాలు అట్లా నాట్లేయ పోతావా ఊర్లో?
సాగుతుంది బాగా. ఓ నాటుకు, కోతకు, పెసరగాయలు, సద్ద కంకి, జొన్న కంకి మేము అన్నీ చేసి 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 రైతుగా మేము వ్యవసాయం చేసినాం. మాకు వ్యవసాయం ఉండే. అయితే అప్పుడు రామారావు అప్పుడు పొలాలు కొట్టకపోయినాయి, మా పిల్లలు చిన్న పిల్లలు. అయితే అప్పటి రోజుల్లో ఐదు ఎకరాల భూమి కొని ఆడ కోసి ఆడ వేసినాం తల్లి. వేస్తే వర్షం వచ్చి ఒక్క గింజ కాదు గడ్డి కూడా రాలే.
ఏం చేస్తాం పెద్దమ్మ, శివునాజ్ఞ కదా, శివునాజ్ఞ లేని చీమైనా కుట్టది.
ఇంకా అప్పుడు అప్పుల పాలైనాం. ఇక కొంచెం ఆ భూమి ఏంది ఇట్లా చేసినా కూడా మాకు సహకరించి తల్లిది భూతల్లి అని ఖమ్మం వచ్చినాం. ఇక మా ఆయన కూడా చాలా కష్టపడి పని చేసుకున్నాడు. ఇక మేము ఓన్ షాపులో ఫుడ్ కొంటాం, నాటుకు పోయినా కోతకు పోయినా మేము అన్ని పనులు చేసిన వాళ్ళమే.
మా పెద్దబాబు ఎందుకు కష్టపడి పని చేస్తానంటే మా పెద్దమ్మ గింత చక్కగా ఉండి ముద్దు ముద్దు మాటలు మాట్లాడితే పని చేయడా మరి? చేస్తాడు. పిల్లలు ఎంతమంది పెద్దమ్మ?
నాకు ఇద్దరు బాబులు.
ఇద్దరు బాబులు. ఏం చేస్తున్నారు?
పెద్ద బాబు కూడా ఇట్లనే షాపులో చేస్తాడు. ఇక చిన్న బాబు చదువుకుండు, జాబ్ చేస్తాడు ఇప్పుడు.
చేస్తాడు. మరి పెద్దమ్మ ఖమ్మం కలమ్మ అంటే కోకిల స్వరంతో కమ్మకమ్మగా పాటలు పాడుతుందని బాగా విన్నా నేను. యూట్యూబ్లలో కూడా మస్తు పాటలు పాడినావు. మరి నీకు నచ్చిన పాట ఒకటి పాడు పెద్దమ్మ.
మేము నాటు కోతలలో పాడతాం కదా, ఆ పాట పాడతా.
అంటే ఈ పని కాకుండా నాట్లే కూడా పోతావు నువ్వు పనికి.
నాట్లు కోతలు అన్నీ చేసి చేసిండు ఇప్పుడు దీంట్లోకి వచ్చినాం.
ఇక మంచిగా దోస్తుగాళ్ళందరితో కలిసి మంచిగా పాటలు పాడతావు కదా.
దోస్తుగాళ్ళతోటి పాడి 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 నా పాటలు కోగిలమంటారు పల్లెటూర్లల్లో.
<laughs> నేను కూడా అన్నా. సరే పెద్దమ్మ మరి పాట అందుకు.
నల్లా జరువు ఏనుకాలో జాజు మొగ్గలాలి, నాటు ఎయ్య నేనే పోతో జాజు మొగ్గలాలి, నల్లా జరల నారు జేనిగో జాజు మొగ్గలాలి, నడుము కడబట్టి నాదో జాజు మొగ్గలాలి, మందు దేర మామ కొడుకో జాజు మొగ్గలాలి, మంది ఎల్లిపోతున్నారో జాజు మొగ్గలాలి, మందు దెత్త మరదల పిల్లో జాజు మొగ్గలాలి, మందిలా గలవబోదువే జాజు మొగ్గలాలి, ఎర్ర జొన్న లేదా బేటో జాజు మొగ్గలాలి, ఏరు దాటి నేనే పోతో జాజు మొగ్గలాలి, ఎట్లే ఉన్నా ఎన్రకాయో జాజు మొగ్గలాలి, ఏలు బట్టి పీకినాదో జాజు మొగ్గలాలి, మందు దేర మామ కొడుకో జాజు మొగ్గలాలి, మంది ఎల్లిపోతుండ్రో జాజు మొగ్గలాలి, మందు దెత్త మరదల పిల్లో జాజు మొగ్గలాలి, మందిలా గలవా పోదువే జాజు మొగ్గలాలి.
అవో బావమరదల పాట కదా పెద్దమ్మ.
ఆ
ఈ పాటలు నీకు ఎట్లా యాదుకుంటాయి అసలు గిన్ని పాటలు?
నాకు ఐదేళ్ల నుంచి అమ్మ బడికి బొమ్మ అన్నది. చిన్నపిల్లైన మా అమ్మ ఎన్ని కష్టాలు పడ్డది మమ్మల్ని ఆ నలుగురం ఆడళ్ళం.
ఆవు పెద్దమ్మ, నాకు ఒక ముచ్చట అర్థం కాదు, నువ్వు ఏ వయసు నుండి పాటలు నేర్చుకున్నావు అసలు?
నాకు ఊహ తెలిసినాక ఓ మూడేళ్ళు నాలుగేళ్ళు మాటలు వస్తాయి కదా తప్పటడుగుల మాటలు.
ఆవు ఆవు
అప్పుడు బతుకమ్మ పాట పాడేది మా అమ్మ గట్ట. ఆ బతుకమ్మ ఒక్కేసి పువ్వేసి సందమామ ఒక్కజాములాయ సందమామ శివ పూజ వేళాయ సందమామ శివుడేల రాడాయ సందమామ శివుడికి శ్రీ గద్దె సందమామ మనకు సారే గద్దె సందమామ గౌరీదేవయి సందమామ గంగ భవానయి సందమామ భూలోకమేలేటి సందమామ బంగారి బతుకమ్మ సందమామ. అట్లాంటి పాటలు మేము అప్పటి నుంచి నాకు ఊహలు అయ్యే.
చిన్నప్పటి నుండి చదువుకున్నావు మరేమన్నా?
అయ్యి వాళ్ళు కూడా రావు బిడ్డ నాకు ఎన్నెళ్ళమ్మా.
చూసిన రానుల్లా పెద్దమ్మ నువ్వు ఆగు జరంతా. వాళ్ళు రాని మా పెద్దమ్మ ఏకదం పాటలు పాడుతున్నదంటే మనకు అక్షరాలతోని పని లేదు, పలక బలపంతో పెన్ను పేపర్తో పని లేదు, మన గొంతు దేవుడిచ్చిండు, మనం పాడాలి గంతే. ఇంకా మరి పెద్ద పెద్దనాన్న ఎట్లా సపోర్ట్ చేస్తుండే?
పెదనాన్న నాకు సపోర్ట్ ఎట్లా చేసిండంటే, నేను తెలంగాణ వచ్చిన సంవత్సరం కళాకారులు బతుకమ్మ పాట పాడతారు. అయితే ఎవరన్నా అమ్మలు అక్కలు ఎవరన్నా పాట పాడేటోళ్ళు ఉంటే అమ్మ టేజీ ఎక్కి పాడండి అన్నారు. అంటే నా పక్కన మేము నాటక కోతకు పోయినాం కదా, ఆమె చూసి ఓ అమ్మ కళం వదినకి ఏం పాటలు వస్తాయి అని అనేసరికి నా మనవరాలను సంకనేసుకుని నేను బతుకమ్మలు ఆడుతున్నా.
అప్పుడేం పాట పాడినావు మరి?
బతుకమ్మలు ఆడుతుంటే ఇంకేం పాట పాడిందంటే, చిన్నారి గౌరవియ్యాలో సిత్తారి గౌరవియ్యాలో సోడ సక్కని గౌరవియ్యాలో సుక్కల జాబిల్లి ఉయ్యాలో గౌరుకు వంకుంది ఉయ్యాలో గౌరుకు వంకుంది ఉయ్యాలో నాకు వంక లేదు ఉయ్యాలో చిన్న చిన్న బొమ్మరిల్లు ఉయ్యాలో కట్ట నేర్చిన గౌరవియ్యాలో చిన్న బొమ్మల పెళ్లి ఉయ్యాలో చెయ్య నేర్చిన గౌరవియ్యాలో అని ఇట్లాంటి పాటలు పాడినా.
ఇంకా వాడతావని అనుకున్నా, మధ్యలోనే ఆపేసింది మా పెద్దవ్వ.
మొత్తం పాడదామంటే చాలా పెద్దగా ఉంది.
చాలా పెద్దగా ఉందా?
చిన్న ముక్క పాడినా గింతంత.
మంచిగా ఉంది పెద్దమ్మ. మరి మా పెద్దనాన్న అయితే మంచిగా ప్రోత్సాహం ఇచ్చేటోడు. ఆ నువ్వు వాడకు ఏమద్దు మందంత పేర్లు పెడుతున్నా అని అంటుండేనా మరి?
ఏ అనడు.
అనడు.
అసలు అందరు కళాకారులు విని అమ్మో ఎంత చక్కగా పాడుతుంది బతుకమ్మ పాటలు బాబాయ్, అమ్మని ఎక్కడికో తీసుకుపో, కళాకారులకు వాళ్ళకి వీళ్ళకి సపోర్ట్ చేశారు మాకు. చేస్తే అమ్మని అక్కడ తీసుకుపో ఇక్కడ తీసుకుపో అని బాబాయ్ని ఊరికే సపోర్ట్ చేస్తారు.
పతియే ప్రత్యక్ష దైవం అన్నారు కదా, నీకు దైవం లెక్క మా పెద్దనాన్న.
వా సపోర్ట్ చేస్తంటే ఇక ఈయనే వాళ్ళు వీళ్ళు అక్కడ పోవాలి ఇక్కడ పోవాలని ఇక అటు ఇటు చేసి కొద్దిగా మైక్ టీవీ వాళ్ళకు వాళ్ళు ఫోన్ చేసి ఫలానా పాట పాడొద్దని కళాకారులని చెప్తే అలా కొన్ని పాటలు పాడున్నా. మళ్ళా ఇంటర్వ్యూకి వచ్చి రమేష్ నన్ను ఇంటర్వ్యూ తీసుకున్నాడు. ఏది ఫోక్ స్టార్లు.
అవు చూసిన చూసిన
దానివల్ల కొంచెం పాపులర్ కూడా అయినా.
మా పెద్దమ్మ పాపులర్ కూడా అయింది, యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, ఖమ్మం కలమ్మ అంట మా పెద్దమ్మ యూట్యూబ్ ఛానల్.
అవును.
అట్లా పెట్టుకొని పాటలు మంచిగా నడిపిస్తుంది అన్నమాట. పెద్దమ్మ ఇంకొక మంచి పల్లె పాట అందుకోవా?
పల్లె పాట పాడినా.
ఎర్ర సీరే గట్టుకోనో జాజు మొగ్గలాలి, ఎర్ర సీరే గట్టుకోనో జాజు మొగ్గలాలి, ఎర్ర జొన్నలయ్యబోతో జాజు మొగ్గలాలి, వచ్చే వచ్చే వాన జల్లో జాజు మొగ్గలాలి, కుచ్చుకుండే రేగు ముల్లో జాజు మొగ్గలాలి, పట్టుకుండే పరికె ముల్లో జాజు మొగ్గలాలి, ఎట్టా వచ్చే వాన జల్లో జాజు మొగ్గలాలి, ఎర్ర సీరే ఎలిసి పాయో జాజు మొగ్గలాలి, అత్త జుత్తే వంట ఆదో జాజు మొగ్గలాలి, ఏమి చెప్పానెన్నెలమ్మో జాజు మొగ్గలాలి, అత్త జుత్తే మంట ఆదో జాజు మొగ్గలాలి, ఏమి చెప్ప ఎన్నెలమ్మో జాజు మొగ్గలాలి, మల్లె పూలు పెట్టుకోనో జాజు మొగ్గలాలి, గొర్రెల మందగాయబోతో జాజు మొగ్గలాలి, వచ్చే వచ్చే వాన జల్లో జాజు మొగ్గలాలి, కుచ్చుకుండే రేగు ముల్లో జాజు మొగ్గలాలి, పట్టుకుండే పరిక ముల్లో జాజు మొగ్గలాలి, ఎట్టా వచ్చే వాన జల్లో జాజు మొగ్గలాలి, మల్లె పూలే మాడిపాయో జాజు మొగ్గలాలి, మల్లె పూలే మాడిపాయో జాజు మొగ్గలాలి, మామ జుత్తే ఏమంటాడో జాజు మొగ్గలాలి, ఏమి చెప్ప ఎన్నెలమ్మో జాజు మొగ్గలాలి, ఏమి చెప్ప ఎన్నెలమ్మో జాజు మొగ్గలాలి, ఏమి చెప్ప ఎన్నెలమ్మో జాజు మొగ్గలాలి.
మా పెద్దమ్మ నా మీద కూడా నా పేరు మీద కూడా పాట పాడితే మంచిగా ఉండు అనుకున్నుల్లా. నేను చెప్పక మునిపే మా పెద్దమ్మ వెన్నెలమ్మ అని పాట పాడింది. నన్ను మస్తు యాద చేసినావు పెద్దమ్మ, మంచిగా ఉంది పాట. ఇంకా నీ పెద్దమ్మ గొంతుతో నింటే విన్న కొద్ది వినాలనిపిస్తుందిల్లా. నిజం పెద్దమ్మ, అంత మంచిగా ఉంది స్వరం. అసలు ఎట్లా నేర్చుకున్నావో, నీకు ఎట్లా యాదికున్నాయో పెద్దమ్మ.
ఉన్నాయి నాకు చిన్నప్పటి నుంచి నేను పాటలే, మాటలు పాటలే, కోలాటం ఎత్తా, ముక్కుడు గిచ్చుడు, తూడు మాట, అల్లడి బంతి.
ముక్కుడు గిచ్చుడా అంటే ఏంటిది పెద్దమ్మ?
ఆ ముక్కులు గిచ్చుడు అంటే మేము జోడుగా కూర్చోబెట్టుకొని ఇట్లా కళ్ళు మూసి ముక్కులు గిచ్చేది.
ముక్కులు గిచ్చిపోయేది దాగుడు మూతల్లాగా.
గా ఎవరు ఇప్పుడంటే ఇక ఆడం అవన్నీ గుర్తు.
అంటే ఇప్పటికి ఆడుతున్నావా?
ముక్కుడు గిచ్చుడు నాకు అచ్చన్లు ఆడతా ఇప్పటికి కూడా, అచ్చన్లు ఇప్పటికి కూడా ఆడతా.
నీ చిన్నేట ఆడుతుంటివి కదా. మరి ఆ పొలాలలో పోయేటప్పుడు మీ దోస్తులందరితోని కలిసిపోతావు కదా, అమ్మలక్కలతోని మంచిగా నడు మంచి మంచిగా వరి నాట్లు వేస్తారు. అప్పుడు వరి నాట్లు వేసేటప్పుడు ఏమేం పాటలు పాడుతుండే?
మేము పాటలు వదినల మీన, మరదళ్ళ మీన, తల్లి మీన, తల్లి పేరు మీన, తండ్రి పేరు మీన అట్లా పాడేటోళ్ళం అమ్మ.
వదిన మరదల పాట అన్నది కాబట్టి మా పెద్దవ్వ పెద్దవ్వ వదిన మరదల పాట అందుకో.
పాడతా. వదినకు ఒకసారి బిందెకు బిక్సారి, వదినకు ఒకసారి బిందెకు బిక్సారి, బంగారి కుచ్చుల మా వదినే, బంగారి కుచ్చుల మా వదినే, బజట్ల పోయే పాముని చూసి, బజట్ల పోయే పాముని చూసి, వడ్లాలమంటది మా వదినే నడుముకు పెట్టుద్ది మా వదినే, వడ్లాలమంటది మా వదినే నడుముకు పెట్టుద్ది మా వదినే, బాగున్నానంటది మా వదినే బామని అంటది మా వదినే, బాగున్నానంటది మా వదినే బామని అంటది మా వదినే, వంకలు తిరుగుద్ది మా వదినే నేను వన్నెలాడంటది మా వదినే, వంకలు తిరుగుద్ది మా వదినే వన్నెలాడంటది మా వదినే, వన్నెలాడంటది మా వదినే. వదినకు ఒకసారి బిందకు బిక్సారి, వదినకు ఒకసారి బిందకు బిక్సారి, గోడకు ఉన్న బల్లిని చూసి బంగారం అంటది మా వదినే, బంగారం అంటది మా వదినే మెడకే పెట్టుద్ది మా వదినే, బంగారం అంటది మా వదినే మెడకు పెట్టుద్ది మా వదినే, బామని అంటది మా వదినే నేను బాగున్నానంటది మా వదినే, బామని అంటది మా వదినే నేను బాగున్నానంటది మా వదినే, వన్నెలాడంటది మా వదినే వంకలు తిరుగుద్ది మా వదినే, నేనొన్నెలాడంటది మా వదినే వంకలు తిరుగుద్ది మా వదినే. వదినకు ఒకసారి బిందకు బిక్సారి, వదినకు ఒకసారి బిందకు బిక్సారి, కట్టమీన బయ్య పామును చూసి కడియాలు అంటది మా వదినే, కట్టమీన బయ్య పామును చూసి కడియాలు అంటది మా వదినే, కాళ్ళకు పెట్టుద్ది మా వదినే, కాళ్ళకు పెట్టుద్ది మా వదినే, బాగున్నానంటది మా వదినే నేను బామని అంటది మా వదినే, నేను బాగున్నానంటది మా వదినే నేను బామని అంటది మా వదినే. వంకలు తిరుగుద్ది మా వదినే నేను ఒన్నెలాడంటది మా వదినే, వంకలు తిరుగుద్ది మా వదినే వన్నెలాడంటది మా వదినే, ఆ వన్నెలాడంటది మా వదినే.
అమ్మో, వదిన మీద మరదలు మస్తు దండోరం లేపుతుంది కదా పెద్దమ్మ. నువ్వే అంటే నువ్వే రాసినవా ఈ పాట?
నారాయణమ్మ ఇవన్నీ ఇంకా బొచ్చడున్నాయి నాకు పాటలు,
ఓస్ని పెన్ను పేపర్ పట్టి రాయవు, మళ్ళీ ఎట్లా యాదికుంటాయి ఇవన్నీ?
వాళ్ళు కూడా రావు. ఈ ఆ భగవంతుడిచ్చిన వరం నాకు.
అంతేనా?
అక్కడ కాదు, అమ్మమ్మ ఊరు ఇస్సంపెల్లి, మా చిన్నమ్మ ఊరు ఎల్లంపేట, మా తల్లిగారు ఊరు మోదులగూడెం. కోగిలమ్మ ఓ ఏం పాటలు వస్తాయి ఏం పాటలు వస్తుంది అన్నీ ఇందిరమ్మ పాటలు పాడతా, పెద్దమ్మ తల్లి పాటలు, సీతమ్మ వారి పాటలు, జానపద పాదాలు ఎన్ని పాడతా. ఆ తిరగలేస్తా.
<laughs> మంచిగా ఉంది.
ఇంకా బతుకమ్మ పాటలు ఊపు ఊపు మీద ఉండాలి.
ఈసారి బతుకమ్మకు నేను మీ ఇంటికి వస్తా, మంచిగా మన ఇద్దరం కలిసి మంచిగా ముస్తాబయ్యి బతుకమ్మను వేర్చి మంచి బతుకమ్మ పాటలు ఆడుకుంటే ఆటలు ఆడదాం.
వస్తావా?
ఖమ్మం వస్తా నేను.
రావాలి నువ్వు, రావాలి, నన్ను పాడియాలి.
రావాలి, పాడియాలి. పెద్దమ్మ ఖచ్చితంగా మీ ఊరికత్తా, మీ దోస్తులందరినీ మంచిగా గ్యాదర్ చేసేసే, దగ్గరికి చేసేసే మంచి పాటలు పాడుకుందాం. ఇంకా పెద్దమ్మ ఇంకేమేం పాటలు పాడుతుండే పల్లెటూరులా?
ఇంకా పాటలు ఇక ఆ అరుగు మీనేందమ్మా మాకు అన్ని బజార్లలో అప్పుడు మాకు కరెంటా
మీరు అరుగు మీద కూర్చొని ముచ్చట్లు పెడతారా? అంటే ఇప్పుడున్న కాలంలో అంత టైం సరిపోతలేదు కదా పెద్దమ్మ. టైం సరిపోక ఎవరి ఇళ్ళల్లో వాళ్ళే పనులు చేసుకొని ఉంటున్నారు.
ఇప్పుడు లేదు. అవును
మళ్ళీ నాటే పోయేస్తారు, పత్తి దవ్వ పోయేస్తారు, ఇంట్లోనే కూర్చొని యాస్ట్ వచ్చి ఇంట్లో వండుకుంటారు.
అవును. ఇక యా
ఇక ఇప్పుడు అంత పోయిన కాలంలో ఉన్నట్టు ఈ కాలంలో లేవు కదా అరుగు మీద ముచ్చట్లు అవి.
లేవు ఇవన్నీ వెనకట మేము అరుగుల మీద కూర్చొని పాడిన పాటలు ఇవి.
ఇవన్నీ అప్పటి యాదున్నాయా పెద్దమ్మ?
ఈ అదేందమ్మా ఈ పాటలు వదినేను ఇప్పుడు పాట ఇప్పుడు నేను పాడేది చూడు నువ్వు.
ఆ! వదిన మరదళ్ళది.
వాడు చేను చేనుకు పోతుంది, మరి అన్ని తెచ్చి ఇంట్లో పెట్టినాయా తినిపోమ్మని ఆయన చెప్పిపోద్ది.
ఆ!
అప్పుడు కోతకు నాటుకు పోయేది కదా.
హ్మ్.
ఇక ఆమె ఎవరో మరిగా అన్ని తెచ్చి ఇంట్లో పెట్టిపోయినా తినిపోయా అని ఆమె పాట పాడేది. ఆ పాట మేము చిన్నప్పుడు పాడేది. ఆ పాటలను నేను పాడతా.
హ్మ్.
అది ఎవరు నేర్చుకోవాలి, అన్నీ నా పాటలే. నేను అన్ని కట్టుకున్నాం. కొన్ని పాటలు అమ్మ పాడినాయి, మా స్వతహాగా నేను మా అక్క ఫుల్ పాడతాం.
హ్మ్. మరి నీకు ఈ స్వరం అనేది ఎట్లా తట్టింది పెద్దమ్మ? మీ ఇంట్లో మీ అమ్మ నాయన ఏమన్నా వాడుతుండేనా?
అమ్మ కొత్తయి, నాన్న కొత్తయి, అమ్మమ్మ కొద్దిగా వస్తాయి.
హ్మ్. హ్మ్.
కానీ మా చిన్నమ్మ బాగా పాడుద్ది, ఎల్లంపేట మా చిన్నమ్మ.
ఇప్పుడు అమ్మ నాయన ఉన్నారా?
అమ్మ మొన్ననే చచ్చిపోయింది అమ్మ, ఒక ఒక సంవత్సరం అవుతుంది.
కాలం చేసింది.
నాన్న చచ్చిపోయి చాలా రోజులు అవుతుంది.
హ్మ్. కానీ అమ్మ మస్తు మెచ్చుకుంటుండే కావచ్చు కదా ఇట్లా పాటలు పాడితే.
అమ్మ ఇటీవల పెట్టిన అమ్మ విన్నది.
విన్నది. ఆ!
ఈయన చూసి అమ్మ అనేది ఒక బిడ్డ నా బిడ్డ నాకు వచ్చినట్టే పాడుద్ది మా అమ్మ పాటలు.
మంచిగా మెచ్చుకుంటుండే కదా.
మెచ్చుకుండే అమ్మ.
మరి ఇంత మంచిగా రెడీ అయినావు, చక్కగా చేతి నిండా గాజులు వేసినావు పెద్దమ్మ. ఒకసారి యూపీ మా వాళ్ళకి గాజులు యూపీ గిట్ల గిట్లా చూసిండ్రా?
చేతున్నా నేను చిన్నప్పటి నుంచి
మంచిగా పెద్ద బొట్టు పెట్టుకున్నా. ఎప్పుడు కూడా ఇట్లనే చక్కగా అందంగా అమ్మవారి లాగానే రెడీ అవుతావా?
నేను చిన్న ఊహ తెలిసిన కాంచి కూడా నేను బయటికి పోయి బొట్టు తీసుకొని ఇట్లా పెట్టుకునేదాన్ని. ఇది నడమంత్రపుది బొట్టు, గాజులు, ఒడి గాజులు వేసుకుండేది.
ఆ. ఆ.
మా అత్తగారింటికి కూడా నాకు పదేళ్ళకి పెళ్ళి అయితే నేను బొట్టు గాజులు చేతి నిండి ఉంచుకుంటే, ఏ వెనకటం లెక్క నువ్వు చిన్న పిల్ల గాజులు ఎందుకు వేసుకున్నావు అని కూడా అడిగారు నన్ను.
అట్లా అన్నా నువ్వు వినలే ఇక.
ఏ మారలే, ఏ ఎవ్వరు బ్రహ్మదేవుడు అన్న.
ఆ. ఏమన్నా అనుకోని బిందాస్ నేను రెడీ అయ్యేలాగానే రెడీ అవుతా, అంతేనా?
మా ఏరళ్ళు గట్ట వాళ్ళు రెండు మూడు గాజులు వేసుకుర్రు, వాళ్ళు స్టైల్గా ఉంటారు, నువ్వు వెనకట్లాగా ఉన్నావు అన్న కూడా నేను మారలే.
నాకు నిన్ను ఇట్లా చక్కగా నిండుగా చూస్తే పెద్దమ్మ ఆ తల్లి ఆదికస్తుంది. మంచిగా దేవత మీద ఒక మంచి పాట అందుకో.
పెద్దమ్మ తల్లికి బోనాలు జయ్యంగా, పెద్దమ్మ తల్లికి బోనాలు జయ్యంగా, బోన మీనాలిందే నాగు, బోనం బొట్లల్ల హాలిందే నాగు, బోన మీనాలిందే నాగు, బోనం బొట్లల్ల హాలిందే నాగు. పెద్దమ్మ తల్లికి యాప మండలు పెట్టి, పెద్దమ్మ తల్లికి యాప మండలు పెట్టి, రిల్ల మీనాలిందే నాగు, రిల్లంచు మీనాలిందే నాగు, రిల్ల మీనాలిందే నాగు, రిల్లంచు మీనాలిందే నాగు. పెద్దమ్మ తల్లికి ఆ పెద్దమ్మ తల్లికి చీరలు పెట్టంగా, పెద్దమ్మ తల్లికి చీరలు పెట్టంగా, చీర మీనాలిందే నాగు, చీరంచు మీనాలిందే నాగు, చీర మీనాలిందే నాగు, చీరంచు మీనాలిందే నాగు. పెద్దమ్మ తల్లికి గాజులు ఎయ్యంగా, పెద్దమ్మ తల్లికి గాజులు ఎయ్యంగా, గాజు మీనాలిందే నాగు, గాజంచు మీనాలిందే నాగు, గాజు మీనాలిందే నాగు, గాజంచు మీనాలిందే నాగు, గాజంచు మీనాలిందే నాగు.
అబ్బబ్బబ్బబ్బా పెద్దమ్మ నువ్వు ఆడుకుంటుంటే నేనైతే ప్రపంచాన్ని యాది మారుస్తున్నా పెద్దమ్మ, అంత మంచిగా ఉన్నది తెలుసా అసలు.
అవునా?
నిజం పెద్దమ్మ నీకు దేవుడిచ్చిన వరం.
అవునమ్మా.
అట్లనే మా పెద్ద నాయననైతే మంచిగా దగ్గరుండి ప్రోత్సాహం అందిస్తుండు కాబట్టి నువ్వు ఇప్పుడు ఇక్కడ ఉండి మరి పాటలు పాడుతున్నావు అన్నమాట.
పెదనాన్నదే ఈ ప్రోత్సాహం.
పెద్దనాన్నదే, పెద్దనాన్న సిగ్గు అడకు, అర్థమైందా? పెద్దనాన్నదే ప్రోత్సాహం అంట. చూసినావా, ఒక్కొక్క పాటకి మా పెద్దవ్వ అర్థాలు ఎత్తుక్కుంటా బుక్కు పెన్ను మీద రా ఇట్లా రాయేది, పెన్ను బట్టి బుక్లో రాయదంట, అన్ని ఇక్కడనే రాసుకుంటుంది. నాలుక మీద అక్షరాలు రాస్తారంట చూడండి. పుట్టుకతోనే మా పెద్దమ్మకి అందినాయి అన్నమాట. మంచిగా ఉన్నాయి పెద్దమ్మ ప్రతి ఒక్క పాట. పెద్దనాన్న ముంగట పాడుతుంటావా ఈ అన్ని పాటలు?
పెదనాన్నకు అసలు ఈ పాటలే తెలవది.
ఓ ఇప్పుడు చూస్తాలే టీవీలా. ఇంకా
నేను ఇప్పుడు కదమ్మా బతుకమ్మ సాంగు ఆ తేజెక్కి పాడిన రోజు అమ్మో నీకు పాటలు వస్తాయి ఆ రంగి అన్నది.
రంగియా?
ఆ రంగి అన్నాడు నన్ను ఆ రోజు. అంటే రంగి మీద పాట కట్టిన పాట ఇటు యూట్యూబ్లో పాడితే ఎవ్వారి వాడలో పోయిన రంగి పాడితే నాకు జీమాలు వాళ్ళు ఖమ్మం మున్సిపాలిటీ దగ్గర నాకు చీర పెట్టిర్రు, మూడు చీరలు రెండు వేల రూపాయల చీరలు ఇచ్చారు.
రంగి రంగి మీదనా? ఏయ్ అయితే ఆ పాట అందుకో పెద్దమ్మ, జల్దీని అందుకో.
పెట్టనా? ఎవ్వారి వాడల్లా పోయిన్నవే రంగి ఏమయ్యి నువ్వు పోయిన్నవే రంగి, ఎవ్వారి వాడల్లా పోయిన్నవే రంగి ఏమయ్యి నువ్వు పోయిన్నవే రంగి, ఎవ్వారి వాడల్లా పోలేదురో మామ ఏమయ్యి నేను పోలేదురో మామ, రొట్లే ఒడ్లు పోసి రోకలని దంచబెట్టి పోరన్ని సంకనేసి ఎవ్వారి వాడల్లా పొయ్యిన్నవే రంగి ఏమయ్యి నువ్వు పొయ్యిన్నవే రంగి ఏమయ్యి నువ్వు పొయ్యిన్నవే రంగి, తీరొక్క పూలతోటి బతుకమ్మ ఆటలాట గౌరీదేవి పాటలాట ఆడిబిడ్డలొచ్చిరాట కోలాట మెయ్యంగా కొంగుళ్ళు ఎగరంగా సుత్తానికి నేను పొయ్యిన్నారో మామ బతుకమ్మలాడుతున్నరో ఓ మామ, సుతానికి నేను పొయ్యిన్నారో మామ బతుకమ్మలాడుతున్నరో ఓ మామ, రద్దుళ్ళు నన్ను జయ్యకురో ఓ మామ నాలుగుట్లే నన్ను ఎయ్యకురో ఓ మామ నలుగుట్లే నన్ను ఎయ్యకురో ఓ మామ. ఈ పాట నేను పాడితే బతుకమ్మ మీద, సంక్రాంతి మీద, బోనాల మీద వస్తుంది ఈ పాట.
ఈ పాటలు అర్థం ఏంటంటే మంచిగా ముస్తాబై పోతుంది. పెళ్ళం పోతే నువ్వు ఎవరి కోసం పోయినావు, ఎందుకు పోయినావు, ఇంత ముస్తాబై పోయినావు అని అంటాడు మొగుడు. అందుకోసం గైగట్టి రాసిన. నువ్వే వాడినావు ఈ పాట కూడా రాసుకున్నావు?
ఈ మొత్తం నేనే మా పాడినా, రాసుడే ఉండదు ఇక.
ఆవు పెద్దమ్మా, నాకు ఒకటి ఇప్పుడున్న సింగర్స్లల్లా ఏ ఒక్కరు పాట పాడినా కానీ పెన్ను పట్టి పేపర్లో రాత్తనే యాదుకుంటాయి పదాలన్నీ. నువ్వు పెన్ను పట్టి పేపర్లో రాయవు, అసలు ఎట్లా యాదుకుంటాయి పెద్దమ్మ?
నాకు ఆ భగవంతుడు ఇచ్చిన వరం
అంతే అంటావా? అంతమించి ఏది లేదు, దేవుడు ఉన్నాడు అంటావు.
ఏది లేదు. ఆ భగవంతుడు ఉన్నాడు.
పెద్దమ్మ ఇంకేమేం పాటలు పాడుతుండేవి?
ఇంకో పాట పాడతా.
ఇంకో పాటనా?
ఆ బిడ్డ పెళ్లి చేస్తానంటే తల్లి ఇక వానికి పోను వీనికి పోను అంటది. కొంటోరి కిత్త పోతావా బిడ్డో గంగాలంగాశాల మేగిలం సాగిలం, కొంటోరి కిత్త పోతావా బిడ్డో గంగాలంగాశాల మేగిలం సాగిలం, కొంటూరు బేరాలు నేను చెయ్యాలనే గంగాలంగాశాల మేగిలం సాగిలం. కొంటూరు బేరాలు నేను చెయ్యాలనే గంగాలంగాశాల మేగిలం సాగిలం. నీకెట్ట వచ్చిందే ననగన్న తల్లే గంగాలంగాశాల మేగిలం సాగిలం. నీకెట్ట వచ్చిందే ననగన్న తల్లి గంగాలంగాశాల మేగిలం సాగిలం. గౌంలోరి కిత్త పోతవా బిడ్డో గంగాలంగాశాల మేగిలం సాగిలం. గౌలోరి కిత్త పోతవా బిడ్డో గంగాలంగాశాల మేగిలం సాగిలం. గౌలోరి కళ్ళు నీ నమ్మలేనే గంగాలంగాశాల మేగిలం సాగిలం. గౌలోరి కళ్ళు నీ నమ్మలేనే గంగాలంగాశాల మేగిలం సాగిలం. నీకెట్ట వచ్చిందే ననగన్న తల్లి గంగాలంగాశాల మేగిలం సాగిలం. నీకెట్ట వచ్చిందే ననగన్న తల్లి గంగాలంగాశాల మేగిలం సాగిలం. ఎరకలల్లా కిత్త పోతవా బిడ్డో గంగాలంగాశాల మేగిలం సాగిలం. ఎరకలల్లా కిత్త పోతవా బిడ్డో గంగాలంగాశాల మేగిలం సాగిలం. ఎరకలల్ల బుట్టల్లో నీ నమ్మలేనే గంగాలంగాశాల మేగిలం సాగిలం. ఎరకలల్ల బుట్టల్లో నీ నల్లలేనే గంగాలంగాశాల మేగిలం సాగిలం. నీకెట్ట వచ్చిందే ననగన్న తల్లి గంగాలంగాశాల మేగిలం సాగిలం. నీకెట్ట వచ్చిందే ననగన్న తల్లి గంగాలంగాశాల మేగిలం సాగిలం. గొల్లోరి కిత్త పోతవా బిడ్డో గంగాలంగాశాల మేగిలం సాగిలం. గొల్లోరి కిత్త పోతవా బిడ్డో గంగాలంగాశాల మేగిలం సాగిలం. గొల్లోరి సల్లల్ని నమ్మలేనే గంగాలంగాశాల మేగిలం సాగిలం. గొల్లోరి సల్లల్ని నమ్మలేనే గంగాలంగాశాల మేగిలం సాగిలం. నీకెట్ట వచ్చిందే ననగన్న తల్లి గంగాలంగాశాల మేగిలం సాగిలం. నీకెట్ట వచ్చిందే ననగన్న తల్లి గంగాలంగాశాల మేగిలం సాగిలం. నీకెట్ట వచ్చిందే ననగన్న తల్లి గంగాలంగాశాల మేగిలం సాగిలం.
పెద్దమ్మ, ఈ పాటలు అన్ని వృత్తుల వారు వచ్చిండ్లు. ఈ ఈ పని చేసేటోళ్ళకి ఇత్త బిడ్డ పోతావా అంటే నీకెట్లా వచ్చింది, నన్ను పోయి పోయి గంగల కలుపుతావా? ఇంకా అప్పటోళ్ళు పెళ్ళిడికి వచ్చినాక ఆ పద్దెనిమిది సంవత్సరాలు దాటకముందే ఇక పెళ్ళిడికి వచ్చింది పిల్లలు అగ్గం చేయాలని చేత్తిరి. మీ మీకేటైంది పెద్దమ్మ పెళ్ళి?
నాకు తొమ్మిది వెళ్ళి పదో సంవత్సరం పెళ్ళి అయింది.
ఓస్ని చిన్న పిల్ల అప్పుడు ఏం తెలుసు అని పెళ్ళి చేసిండ్లు
ఏంటంటే అప్పుడు ఇక దబ్బిన ఆడపిల్ల బయటికి వెళ్ళిపోయింది అనుకో, మాకు బాధ్యత తీరిపోద్ది. అప్పుడు తల్లిదండ్రులు చేసిండ్రు, చిన్నతనాన్ని చేసిండ్రు మా మేనత్త కొడుకు ఆయన.
అనుకుంటుండే. మేనత్త కొడుకంట, అందుకే లగ్గం ఆడింది మా పెద్దమ్మ.
అవును, మా ఆయన కూడా నల్లగా కృష్ణుడు ఉన్నట్టుంటాడు, నచ్చిన బాగా.
అందుకే మా పెద్ద నాయన కూడా మంచిగా చూసుకుంటుండు. పెద్ద బాపు నీ కలర్ గురించి కూడా మా పెద్దమ్మ చెప్పుకుంటా నల్లగా ఉంటాడు కృష్ణుని లెక్క అని సిగ్గుపడుతుంది. నువ్వంటే ఎంత ఇష్టమో అక్కడున్న నువ్వు మంచిగా చల్లగా ఉండాలని చెప్పేసి కూడా మా పెద్దమ్మకి ఇప్పటికి కూడా కోరుకుంటాను. చూసినావా, మా పెద్దమ్మని మంచిగా చూసుకో, గిట్లనే మంచి మంచి పాటలు పాడిపించుకో, మంచిగా ఎన్నడన్నా అరుగు మీద కూర్చోబెట్టుకొని మీరు ఇద్దరు పాటలు పాడిన్లా.
ఎప్పుడు బాగాలేదమ్మా. ఇప్పుడు బాబాయ్ పెదనాన్న పాటలు చూసి వామ్మో నీకు ఇన్ని పాటలు వస్తాయని నేను అనుకోలేదని బాగా సంతోషపడతాడు. నన్ను ముందుకు తీసుకుపోవాలి అనని బాగా.
ఇంకేంది, ఇవాళ ఇంటికి పోయినాక మంచిగా పెద్ద బాబుని అరుగు మీద కూర్చోబెట్టుకుని మంచి మంచి పాటలు వినిపి ఇంకా పెద్ద బాబుకి, సరేనా? మస్తు ఖుషి అవుతాడు కూడా.
నీ పాటలు మంచిగా ఉన్నాయి పెద్దమ్మ, నాకైతే ఇంకా విన్న కొద్దీ వినాలనిపిస్తుంది. కానీ టైం ఏమో లేదు, ఆనమొగులు ఆయే ఆనమొగులు వచ్చేటట్టుంది. మా పెద్దమ్మ నువ్వు మళ్ళీ ఖమ్మం దోలాలి ఎర్ర బస్సు ఎక్కించి. పెద్దమ్మ మంచిగా వాడినా తెలుసా, నీ ఊపిరున్నంత వరకు పాటమ్మనైతే అస్సలు ఇడిచిపెట్టకు పెద్దమ్మ, అంత అద్భుతంగా ఉంది నీ గొంతు, అసలు విన్న కొద్ది వినాలనిపిస్తుంది.
ఇసిపెట్ట.
నేను ఖమ్మం అత్త, మనం మంచి మంచిగా మీ దోస్తులను మంచిగా ఇట్లా దొరకబట్టు మంచి మంచి పాటలు పాడుకుందాం.
అవును దొరకబడ.
సరే పెద్దమ్మ, మరి నేను నువ్వు ఎర్ర బస్సు ఎక్కి నువ్వు ఇంటికి పోవాలి కదా,
ఎర్ర బస్ ఎక్కను, ఎర్ర బస్సులు ఎక్కడ ఇప్పుడు, పచ్చ పచ్చ బస్సులే.
మరి ఏం బస్సు ఎక్కుతావు? పచ్చ పచ్చ బస్సులా? ఏ బస్సు అయితే ఏమాయే, ఆనమొగులు రాకముందు నిన్ను ఇంటికి పంపిస్తే మా పెద్దనాయన కూడా అబ్బా నా మన నా బిడ్డ మంచిగా ఇంటికి పంపించింది అని చెప్పేసి మా పెద్దనాయన కూడా నన్ను మెచ్చుకుంటాడు కదా, గందుకోసం.
అవును అవును.
చూసింది కదా పబ్లిక్, ఇది ఈ వారం మాట పాట. ఎట్లుంది ఖమ్మం కలమ్మ పాటలు, కోయిల పాటలు లెక్క లేవా? మస్తున్నాయి కదా. మళ్ళీ వచ్చే ఎపిసోడ్లో మంచిగా మట్టిలో మాణిక్యాన్ని తీసుకొస్తా. అప్పటిదాకా ఏం చేయాలో ఎరకనే కదా, చూస్తూనే ఉండుండ్రి hmtv మాట పాట. ఇక నేను పోతుల్లా, టాటా, నమస్తే.